నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సేంద్రియ పద్ధతిలో ఇంటి పంటలు సాగు చేయడం వల్ల మన ఆరోగ్యం బాగుండడమే కాదు, పర్యావరణానికి కూడా మేలు కలుగుతుంది. మార్కెట్లో దొరికే కూరగాయల్లో రసాయనాల ప్రభావం ఎక్కువగా ఉంటున్న కారణంగా ఆర్గానిక్ పద్ధతిలో మిద్దె తోటలు పెంచుకోవడమే మేలని భావించింది ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగిని. ఆ కోవలోనే స్వయంగా మిద్దె తోటను సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు నగరానికి చెందిన శ్రీదేవి. వీరి ఇంటి పంటలోని మరిన్ని విశేషాలపై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. నగరంలోని ఖాజాగూడకు చెందిన శ్రీదేవి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. ఓవైపు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మిద్దె తోటను సాగు చేస్తున్నారు. ప్రస్తుత కాలంలో మార్కెట్లో దొరికే కూరగాయలు, పండ్లలో రసాయనాల ప్రభావం ఎక్కువగా ఉండడంతో పాటు అవి పండిస్తున్న తీరు ఆమెను స్వయంగా ఇంటి పంటలు సాగు చేసుకునే విధంగా ఆలోచింపజేసింది. ఫలితంగా చక్కటి మిద్దె తోటను సాగుకు బాటలు వేసింది.
సాఫ్ట్వేర్ ఉద్యోగమంటే తెలిసిందేగా, ఉరుకులు పరుగులు తీస్తూ బిజీ బిజీ జీవితం. కానీ అవేవీ శ్రీదేవిని మిద్దె తోటను పెట్టకుండా ఆపలేదు. మొదట్లో భిన్న ఫలితాలొచ్చినా ఇప్పుడు పూర్తి స్థాయి ఇంటి పంటలకు రూపమిచ్చాయి. మిద్దె తోటల గురించి యూట్యూబ్లో నిపుణుల సలహాలు పాటిస్తూ సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూనే సొంతంగా విత్తనాలు కూడా అభివృద్ధి చేసుకుంటున్నారు.
నమస్తే, హెచ్ఎంటీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నా పేరు శ్రీదేవి. మేము కాజాగూడలో ఉంటాము. నేను మైక్రోసాఫ్ట్లో వర్క్ చేస్తాను. దాంతో వీక్ డేస్లో అంత టైం దొరకదు. ఇంతకుముందు యాక్చువల్లీ చాలా తక్కువ టైం ఉండేది. వీకెండ్స్ మాత్రం గార్డెనింగ్లో అంతా ఏం కొత్త మొక్కలు ఏం వేయాలి, ఏం చేయాలి, పెస్టిసైడ్స్ ఏం వేయాలి, ఫర్టిలైజర్స్ ఏం చేయాలి, అలా అన్నీ వీకెండ్ స్కెడ్యూల్ ఉండేది నాకు. నాకు కిడ్స్ కూడా హెల్ప్ చేస్తారు. ఇప్పుడు మాత్రం లాక్డౌన్ వలన వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాం. లాస్ట్ వన్ టెన్ మంత్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాను. సో అది నిజంగా బ్లెస్సింగ్ అని చెప్పాలి. గార్డెన్ వరకు బాగా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంట్లోంచి వర్క్ చేస్తా, మధ్య మధ్యలో టైం దొరికినప్పుడల్లా మొక్కలు చూసుకుంటా, కావాల్సినవి అన్నీ చేస్తా. ప్లస్ ఎవ్రీడే మాకు ఆకుకూరలు కూడా చాలా వస్తాయి. ఆల్మోస్ట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఆకుకూరలు కొనటం కూడా చాలా తగ్గిపోయింది. సో ఫస్ట్ మీరు ప్లాన్ terrace garden కానీ బాల్కనీ గార్డెన్ కానీ పెడదాం అనుకున్నప్పుడు మీకు ఎంత ప్లేస్ ఉంది, ఏం పెంచాలనుకుంటున్నారు, సన్ సన్లైట్ ఎటు వస్తుంది, ఆ డైరెక్షన్, సన్లైట్ చాలా ఇంపార్టెంట్ కదా గార్డెన్కి. సో కొన్ని ప్లేసెస్లో చాలా సన్లైట్ వస్తుంది, కొన్నిట్లో కొన్ని ప్లేసెస్కి తక్కువ వస్తుంది. అలా ఏమన్నా బ్లాక్ చేస్తుంటే అక్కడ తక్కువ వస్తుంది కదా. సో అలాంటి చోట్ల ఏం మొక్కలు పెట్టచ్చు, సన్లైట్ ఎక్కువ ఉన్న చోట ఏం మొక్కలు పెట్టాలి, మన ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి వీటన్నిటికీ చాలా సన్లైట్ కావాలి.
ఆకుకూరలకు కొంచెం తక్కువ సన్‌లైట్ ఉన్నా సరిపోతది. ఇలా ఒక్కసారి ఫస్ట్ ప్లానింగ్ చేసుకొని స్టార్ట్ చేస్తే బావుంటదని నా అభిప్రాయం. తర్వాత నెక్స్ట్ వాటర్ సోర్స్ చూసుకోవాలి. వాటర్ డ్రైనేజ్ ఎలా ఉంది? ఆహ్, ఇంపార్టెంట్‌లీ సాయిల్. సాయిల్ ఆహ్, మన టెర్రస్ గార్డెన్‌కి సాయిల్ ఎక్కువ మనం రెడ్ సాయిల్ ఎక్కువ వాడము. తక్కువే వాడతాం. ఎక్కువ కోకోపీట్ అండ్ కాంపోస్ట్ ఏసి ఆహ్, సాయిల్ కొంచెం ఏసుకొని ఇంకా నీమ్ కేక్ ఇవన్నీ కలిపి ఇలా ఉంటది పాటింగ్ సాయిల్. కంప్లీట్‌గా రెడ్ సాయిల్ ఏస్తే ఆహ్, ఫస్ట్ వెయిట్ ఎక్కువైపోతది. సెకండ్ ఆహ్, న్యూట్రిషన్ కూడా సరిపోదు కదా మొక్కలకి. దాంతో వీటన్నిటితో మనమే ఈజీగా మిక్స్చర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో, ఎంత కొంచెం ప్లేస్ ఉన్నా గానీ ఈజీగా terrace garden మొదలెట్టొచ్చు. ఆహ్, అండ్ నెక్స్ట్ బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఆహ్, బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్‌లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే కొన్ని ఆహ్, ఒకేసారి ఎక్కువ కొనేద్దాం అనుకుంటున్నారా? ఆహ్, అట్లా కూడా ప్లాన్ చేసుకోవాలి. ఫేజెస్‌గా చేయటం బెటర్ అని నా అభిప్రాయము. ఆహ్, ఫస్ట్ ఒక టెన్ పాట్స్‌తో అలా స్టార్ట్ చేసి స్లోగా తక్కువ మెయింటెనెన్స్ ఉన్న మొక్కలతో స్టార్ట్ చేసి కాస్త ఎక్స్‌పీరియన్స్ వచ్చాక స్లోగా ఎక్స్‌పాండ్ చేసుకుంటే బావుంటది. ఆహ్, ఆల్సో మీకున్న టైం కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని మొక్కలకి ఆహ్, ఆల్మోస్ట్ ఆహ్, ఎక్కువ మనము కేర్ తీసుకోవాల్సొస్తది. కొన్ని మొక్కలకి తక్కువ కేర్ తీసుకున్నా గానీ మంచిగా పెరిగిపోతాయి. ఆహ్, అగైన్ మీకున్న టైంని బట్టి ఆహ్, తక్కువ టైం ఉంటే గనక నా సజెషన్ ఏంటంటే ఆహ్, ఆకుకూరలొకటిను, ఫ్రూట్స్ మొక్కలొకటి ఆహ్, చాలా తక్కువ మెయింటెనెన్స్ అని నాకనిపించింది.
మిద్దె తోటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సమస్యలు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటూ మేడ మీద బంగారు పంటలను పండిస్తున్నానని అంటున్నారు శ్రీదేవి.
మొక్కల్లో సేంద్రియ ఎరువులు ఇచ్చే విషయంలో తగు జాగ్రత్తలు వహిస్తున్నారు. కిచెన్ వేస్ట్, జీవామృతం, పంచగవ్య వంటి ద్రావణాలను వాడుతున్నారు శ్రీదేవి. ఎక్కువ చీడపీడలు ఆశించే మొక్కలను గమనించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మొక్కల పాలినేషన్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా ఆవశ్యకత ఉండాలంటున్నారు.
ఎక్కువ ఫర్టిలైజర్స్ అంటే ఆహ్, మా ఓన్‌గా కూడా ఇంట్లో ఆహ్, మా వెజిటబుల్ వేస్ట్, మన ఫ్రూట్ పీల్స్ వీటన్నిటి నుంచి కాంపోస్ట్ చేస్తున్నాము. ఆహ్, హ్మ్, కిడ్స్‌కి ఇంట్లో అందరికీ కూడా అవేర్‌నెస్ వచ్చిసింది. ఏదన్నా ఫుడ్ వేస్ట్ వస్తే ఓకే, ఇది కాంపోస్ట్ అని కాంపోస్ట్ బిన్‌లో వేసేస్తారు. ఆహ్, హ్మ్, ఆహ్, ఇంకా అలా కాకుండా బయట నుంచి కూడా కాంపోస్ట్ ఇంకా ఘనజీవామృతం, పంచగవ్య ఆహ్, ఇవన్నీ తీసుకొచ్చి ఆహ్, మ ఒక స్కెడ్యూల్‌లా పెట్టుకొని చేస్తా ఉంటాను నేను. ఆహ్, ఇంకా పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ నీమ్ స్ప్రే ఆహ్, అదే ఎక్కువ వాడతాం. నీమ్ స్ప్రే ఎక్కువ వాడతాము. ప్లస్ పుల్ల మజ్జిగ కూడా నేను రెగ్యులర్‌గానే వాడుతున్నాను. కొంచెం మజ్జిగ పులవగానే అది మనం స్ప్రే చేయడానికి వాడొచ్చు. ప్లస్ మొక్కల్లో కూడా ఏస్తే గుడ్ బ్యాక్టీరియా వస్తది కాబట్టి ఆహ్, ఆహ్, అంత పెస్ట్‌లు బానే నాకు తక్కువగానే అనిపిస్తున్నాయి. ఇనీషియల్‌గా కా ఆహ్, గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్‌లో కొంచెం పెస్ట్‌లవి ఎక్కువగానే ఆహ్, అనిపిచ్చేయి. ఆహ్, ఈ మధ్య నేను అనుకోవటం మొక్క ఏజ్ పెరిగే కొద్దీ కూడా ఆహ్, పెస్ట్‌లు వలన మనకి కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి. ఆహ్, ఇం ఆహ్, వెజిటబుల్స్‌లో మన పాదులు అవన్నీటికి కొంచెము ఆహ్, పెస్ట్ ప్రాబ్లమ్ ఎక్కువే ఉంటది. వాటిల్ని జాగ్రత్తగా చూసుకుంటా ఉండాలి. సొరకాయ, బీరకాయి పాదులన్నిటిని. మా చుట్టుపక్కల అన్నీ హై రైజెస్, హై రైజ్ బిల్డింగ్సే ఉన్నాయి. దాని వలన ఆహ్, మాకు పెద్దగా బీస్, గ్రీనరీ కూడా తక్కువే ఉంది. చాలా తక్కువ ఉంటది మాకిక్కడ. ఆహ్, సో, బీస్ కానీ అవి కూడా కొంచెం తక్కువే. పాలినేషన్ ఒకటి ఆహ్, చూసుకుంటా ఉండాలి. ఫస్ట్ ఇయర్ ఆహ్, బీరపాదవి బాగా వచ్చేసి, బా పెరిగిపోయి ఎన్ని పిందెలొచ్చాయి, ఏది పాలినేట్ అయ్యేది కాదు. ఆహ్, ఇంకా స్లోగా హ్యాండ్ పాలినేషన్ కూడా ఆహ్, హ్మ్, ఆహ్, చేస్తాం మొదలుపెట్టాము. ఆహ్, అదొకటి కొంచెం మాకు ప్రాబ్లమే ఇక్కడ పాలినేషన్. అవి ఆహ్, హ్మ్, ఒక్కొక్కసారి హ్యాండ్ పాలినేట్ చేస్తాము. ఈ మధ్యనే కొంచెం కొంచెం బీస్ కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని పాలినేట్ అవుతున్నాయి. అలా కాకుండా ఇంకా మనకి ఆ పని కూడా వద్దంటే వంకాయలు, టమాటోలు వీటికైతే ఆహ్, ఆ పాలినేషన్ ఇబ్బంది కూడా ఉండదు. ఆహ్, వర్క్ చేస్తా terrace garden పెంచుకునే వాళ్ళకి నా సలహా ఇంకోటేంటంటే ఆహ్, హ్మ్, ఎగ్జాటిక్ వెజిటబుల్స్ ఏమన్నా పెడుతుంటే నాకు మెయింటెనెన్స్ ఎక్కువ అనిపిస్తుంది. అలా కాకుండా నేటివ్ సీడ్స్ తెచ్చుకొని మన నేటివ్ వెరైటీస్ పెడుతుంటే కొంచెం ఆహ్, రిలేటివ్‌లీ ఆహ్, తక్కువే అనిపిస్తుంది పెస్ట్స్ బాధ. ఆహ్, నేను సీడ్స్ అన్నీ కూడా లోకల్‌గానే తీసుకుంటాను. ఆహ్, హ్మ్, అన్నీ ఆహ్, స్ ఆహ్, సీడ్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ ఈజీగానే దొరుకుతాయి. పెద్ద ఇబ్బందేముండదు. మనము కలుపుకోవడము కూడా ఈజీనే పాటింగ్ సాయిల్. ఎలాంటి ఎంత కొంచెం ప్లేస్ ఉన్నా గానీ మనము మనకున్న ప్లేస్‌లోనే ఆహ్, ఏ కూరగాయలు అన్నీ పండించొచ్చని నేను అనుకుంటున్నాను. ఆహ్, హ్మ్, అది గాకుండా మీరు ఆహ్, ఓన్లీ కాస్త రిలాక్సేషన్ కోసం ఆహ్, terrace garden చేద్దాం అనుకుంటున్నారు అంటే ఆహ్, హ్మ్, ఎక్కువ ఆహ్, హ్మ్, వెజిటబుల్స్ కాకుండా ఆహ్, హ్మ్, రకరకాల ఫ్లవర్స్ కూడా పెట్టి ఆహ్, అప్పుడైతే మనకింకా రియల్ గార్డెన్‌లా అనిపిస్తది కదా! ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవన్నీ పెడితే. ఆహ్, ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నప్పుడు వల్ల ఉండడం వల్ల especially dark colours ఆహ్, యెల్లో ఫ్లవర్స్ అఫ్ అవి ఉండటం వలన మనకి ఆహ్, బటర్‌ఫ్లైస్ ఆహ్, బీస్ కూడా ఎక్కువొస్తూ ఉంటాయి. ఆహ్, నాకు గార్డెన్‌లో రెగ్యులర్‌గా బర్డ్స్ చాలా కనిపిస్తాయి. చిన్న చిన్న బర్డ్స్ చాలా బావుంటాయి. పొద్దున్నే వస్తే ప్రశాంతంగా అనిపిస్తది. ఆహ్, ఇంకా స్క్విరల్స్ అయితే ఇక్కడే ఫ అవి హౌస్ చేసేసుకున్నాయి. <chuckles> మంచిగా పైకి కిందకి, పైకి కిందకి తిరుగుతా ఉంటాయి. చిన్న గూడు కూడా పెట్టుకుంది స్క్విరల్. ఇంకా హ్మ్, ఆహ్, మా చిన్న పాప కూడా చాలా టైమ్ స్పెండ్ చేస్తది. తనకి కూడా చాలా ఆహ్, ఆల్మోస్ట్ నా నేను చేసేవన్నీ తనకి తెలుసు. ఆహ్, హ్మ్, స్కెడ్యూల్‌లో ఎప్సమ్ సాల్ట్ ఎయ్యాలా? లేకపోతే ఫర్టిలైజర్ ఎయ్యాలా? ఇలా కూడా ఆహ్, జర్నల్‌లా పెట్టుకున్నాము పాప నేను. అవి ఇంకా అన్నీ చేస్తా ఉంటాము.
మిద్దె తోటలో స్లాబ్పై బరువు పడుతుందనేది ఒట్టి అపోహ మాత్రమే అంటారు శ్రీదేవి. కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటే బరువు అనే సమస్యే ఉండదంటున్నారు.
టెర్రస్ గార్డెన్లో ప్రత్యేక స్టాండ్స్తో పటిష్టమైన మిద్దె తోటను ఏర్పాటు చేసుకున్నారు. అదే క్రమంలో మిద్దె తోటకు అనువైన మొక్కల కుండీలను స్థానిక నర్సరీల్లో కొనుగోలు చేశామని అంటున్నారు శ్రీదేవి. తమ టెర్రస్లో ఇన్ని ఏర్పాటు చేసుకున్నా కూడా స్లాబ్ మీద ఎటువంటి బరువు పడకుండా పకడ్బందీగా నిర్మించుకున్నారు.
అంతకుముందు అన్నీ కింద పెట్టాను. ఆహ్, కానీ ఇంకా ఎక్స్‌పాండ్ చేస్తా ఆహ్, ఎక్కువ పాట్స్ అయిపోయేసరికి కింద కొంచెం ఆహ్, వద్దులే ఇంకెలాగో పర్మనెంట్‌గా చేస్తున్నాం కదా! అని చెప్పి ఈ స్టాండ్స్ అన్నీ తీసుకున్నాము. ఈ స్టాండ్స్ కూడా సప్లై చేసేవాళ్ళున్నారు. ఆహ్, హ్మ్, అన్నీ చక్కగా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. అది స్టాండ్స్ మీద ఉండటం వలన మన గార్డెన్ అంతా నీట్‌గా ఉంటది. ప్లస్ వాటర్ డ్రైనేజ్ కూడా ఇష్యూ ఉండదు. ఆహ్, పాట్స్ నేనెక్కువ చాలా వరకు బేగం బజార్ ఎళ్లి తీసుకొచ్చాను పాట్స్ అన్నీ. అక్కడ చాలా తక్కువ, అంటే ఆహ్, ఇక్కడితో కంపేర్ చేస్తే బా తక్కువ అనిపిస్తాయి. సో, ఆల్మోస్ట్ అన్నీ పెద్ద పెద్ద పాట్స్ అన్నీ అక్కడి నుంచే తీసుకొచ్చాను. ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ ఇక్కడ లోకల్ నర్సరీస్‌లో ఆహ్, హ్మ్, ఆహ్, అలా తీసుకున్నవే అన్నీ. నేనెక్కువ యోగా చేస్తాను. సో, మార్నింగ్ యోగా చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటది మొక్కల మధ్యలో. ఎలాగో మనం ఎక్కడికో పార్క్‌కి ఎక్కడికో వెళ్ళి చేయలేం కాబట్టి ఆహ్, మార్నింగ్ ఆహ్, సూర్య నమస్కారాలు అవన్నీ చేస్తుంటే మొక్కల మధ్యలో బర్డ్స్ ఇలా ఆహ్, చిర్ప్ చేస్తా ఉంటాయి. చాలా చాలా హాయిగా, చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఎంత కొన్ని మొక్కలున్నా కానీ మన వరకు ఇవే మన చిన్న గార్డెన్ గదా! సో, అది ఆహ్, చాలా ఆహ్లాదంగా అనిపిస్తది. ఆహ్, ప్రశాంతంగా ఉంటది డే అంతా కూడా. ఆహ్, ఇంకా ప్లానింగ్ విషయానికొస్తే మన సీజనల్ సీజన్ బట్టి కూడా మనము ప్లాంటింగ్ చేసుకోవాలి. ఆహ్, ఈ టైమ్ యాక్చువల్లీ ఆహ్, హ్మ్, ఆహ్, గుడ్ టైమ్. ఆహ్, చాలా వరకు మనం అన్నీ సీడింగ్ చేసుకోవచ్చు. ఆహ్, సీడ్స్ ఆహ్, ఆకుకూరలైతే త్రూ ఔట్ the year ఏం ప్రాబ్లమ్ ఉండదు. ఎప్పుడైనా వేసుకోవచ్చు. మనకి ఉన్న సన్‌లైట్ సరిపోతది. ఇన్ ఇన్‌ఫాక్ట్ హైదరాబాద్‌లో సన్‌లైట్‌కి ప్రాబ్లమ్ ఉండదు. ఆహ్, బట్ ఆహ్, మన పాదులు అవన్నీ వేయాలంటే హ్మ్, ఇది మంచి టైము. ఈ సీజన్‌లో వేస్తే బాగా మనకి సమ్మరొచ్చే టైంకి అన్ని కాయలు బా వస్తాయి. మళ్ళీ ఆహ్, హ్మ్, ఆహ్, రెయినీ సీజన్‌కి ముందు మళ్ళీ ఆహ్, చేసుకోవచ్చు. ఇంకా టమాటోలు, వంకాయలు ఇవన్నీ కూడా ఎప్పుడూ చేసుకుంటానే ఉండొచ్చు. ప్రాబ్లమ్ ఉండదు. ఆహ్, నేనైతే ఆహ్, గ్రీన్స్‌కి బాగా ఫేవరెట్ అయిపోయాను. నాకు రకరకాల గ్రీన్స్, ఆహ్, అస్సలు ఆకుకూరలు ఎంత ఫ్రెష్‌గా, ఇంకా ఆహ్, ములక్కాయలు ఒకటున్నాయి. ముల ములగాకు ములక్కాయలు ఇంకా రావట్లేదు. ములగాకు మాత్రం బాగా వాడుతున్నాము. ఆహ్, ఇంకా అది కాకుండా గార్డెన్‌లో ఆహ్, ఎక్కువ అంటే కరివేపాకు చెట్లు ఎక్కువేశాను. కరివేపాకు మంచిదని. అది కాకుండా మల్టీ వైటమిన్ లీవ్స్ అని ఆహ్, ఇక్కడ మూలికావనం నుంచి, ప్రగతి రిసార్ట్స్ నుంచి కొన్ని స్పెషల్ ప్లాంట్స్ తెచ్చేసాను. ఆహ్, ఇంక రెగ్యులర్ కూరగాయలు పండించాము. మళ్ళీ ఇప్పుడే కొన్ని సీడ్స్ ఏసాము. ఇంకా పాదులన్నీ ఇప్పుడు పెరుగుతున్నాయి. ఆహ్, ఇంకా ఆహ్, ఫ్రూట్స్ అయితే దానిమ్మకాయలు, బత్తాయిలు, ఆహ్, కమలాలు, జామ పళ్ళు, ఆహ్, ఆ పైన అరటి చెట్టు కూడా పెట్టాము ఇప్పుడు. ఆహ్, చూడాలి ఎప్పటికొస్తదో గెల. బా పెరుగుతుంది. ఆహ్, ఇంకా గోరింతాకు మొక్క పెట్టాము. ఆహ్, కిడ్స్‌కి గోరింతాకు ఇష్టం వచ్చినప్పుడల్లా చక్కగా గోరింతాకు పెట్టుకుంటారు పండగలప్పుడప్పుడు. ఆహ్, ఇంకా ఇంకా చాలా వరకు ఫ్లవర్స్ ఉన్నాయి. అది కాకుండా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆహ్, ఇంకా అది కాకుండా ఇండిగో లీవ్స్ అని ఒకటేసాను. అది న్యాచురల్ హెయిర్ కలరే కలరెంట్ అనమాట.
కొత్తగా మిద్దె తోటలు ప్రారంభించే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. అయితే మిద్దె తోటల్లో విత్తనాలు విత్తుకోవడం, మొక్కలకు అంతర కృషి, నీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
కింద సరిగ్గా కూరగాయలు, ఆకుకూరలు సరిగ్గా రాక అప్పుడు టెర్రస్‌కి ఎక్స్‌పాండ్ చేసినప్పుడు అనిపిచ్చింది. ఇదంత ఇబ్బందేం కాదు. ఏముంది రోజు ఎక్కి దిర దిగడం అంత ఇబ్బంది అనిపించలేదు. దానివలన ఎక్సర్‌సైజ్ కూడా ఆహ్, బాగా వస్తదని అనుకుంటున్నాను. మనం ఒకే చోట ఉండి కింద కిందే తిరిగే కన్నా పైకి కిందకి రెండు, మూడు సార్లు ఎక్కి తిరుగుతాం వలన ఎక్సర్‌సైజ్ వస్తది. ఆల్సో ఆహ్, ఆహ్, టెర్రస్ మీద సన్‌లైట్ బావుంటది. ఇన్ని పాట్స్ ఇంత పెద్ద పెద్ద చెట్లు పైన పెట్టేయడం వలన వెయిట్ వెయిట్ అయిపోతది. మనకి సీలింగ్ ప్రాబ్లమ్ రావచ్చు, ఫ్లోరింగ్ ప్రాబ్లమ్ రావచ్చు అని కూడా అనుకుంటారు. కానీ ఆహ్, నా ఆహ్, ఉద్దేశంలో అయితే అదంత నిజమేం కాదు. ఎందుకంటే మనం ఇక్కడ ఇంకో ఆహ్, ఇంకో రూమేసినా గానీ, దీన్ని ఎక్స్‌పాండ్ చేసినా గానీ దాని వెయిట్ చాలా ఉంటది కదా! కాంక్రీట్ వెయిట్‌తో కంపేర్ చేస్తే ఈ వెయిట్ అంత ఏమి ఉండదు. ఈ పాట్స్‌లో మనం అందులో కోకోపీట్ ఏస్తున్నాం కాబట్టి, కాంపోస్ట్ ఏస్తున్నాం కాబట్టి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇలా అంటేనే కదిలిపోతా ఉంటాయన్నమాట. అంత బరువేమి ఉండదు. ఆహ్, ఆల్సో కోకోపీట్ పైన వే మనం ఈ కుండీల్లో వేయటం వలన మనకి ఆ మాయిశ్చర్ కూడా రిటైన్ చేస్తది. సో, వాటరింగ్ కూడా అంత రె మరీ అసలు ఎప్పుడు పెట్టేయాల్సిన అవసరమే ఉండదు. ఆహ్, చాలానే మాయిశ్చర్ రిటైన్ చేస్తది కోకోపీట్. ఓన్లీ సమ్మర్ టైమ్‌లోనే కొంచెం చూసుకొని ఆహ్, మనం స్ప్రింకిల్ చేసుకోవడం, స్ప్రే చేసుకోవటం చేయాలి. ఆహ్, లాస్ట్ మనకి ఈసారి హైదరాబాద్‌లో వర్షాలు చాలా పడినాయి కాబట్టి అసలు నీళ్ళు పెట్టాల్సిన అవసరం కానీ ఆల్మోస్ట్ ఒక ఐదు, ఆరు మంత్స్ హ్మ్, నీళ్ళు పెట్టాల్సిన అవసరమే రాలేదు. ఆహ్, హ్మ్, అది ఒక ఇంపార్టెంట్ థింగ్. ఆహ్, ఏమీ నా నా ఉద్దేశంలో అయితే గనక terrace garden వలన ఆహ్, మనకి వెయిటు అవ్వదు. ప్లస్ వాటర్ ఇష్యూస్ కూడా ఏముండవు. మనం మన కరెక్ట్‌గా చూసి కరెక్ట్‌గా ప్లాన్ చేసుకుంటే.
ఆహ్, జస్ట్ రెండు, మూడు పాట్స్‌లో ఆహ్, స్టార్ట్ చేసి ఒక ఆహ్, ఒక టైప్ ఆఫ్ వెజిటబుల్ వేసుకుని అది ఆహ్, మనకి క్రాప్ వచ్చే టైంకి ఆహ్, అది ఒక సీజన్ అయిపోగానే మళ్ళీ ఇంకోటి ప్లాన్ చేయాలి. అలాగే ఆకుకూరలు కూడా మనము హార్వెస్ట్ చేస్తామని మనకు ముందే అర్థమవుతది కదా! దానికి ముందే ఇంకోటి బ్యాచ్ సీడ్ చేసుకుంటే మనం ఇది హార్వెస్ట్ చేసే టైంకి ఆ సీడ్ రెడీ అవుతది. కొన్ని కొన్ని ఆకుకూరలైతే మళ్ళీ మళ్ళీ కట్ చేస్తే మొద మొదల్లో మళ్ళీ మళ్ళీ పెరుగుతా ఉంటాయి. అవైతే ఆహ్, ఆల్మోస్ట్ మూడు, నాలుగు ఆహ్, ఆహ్, రౌండ్స్ మనం కట్ చేసాక గానీ మళ్ళీ సీడింగ్ అవసరం ఉండదు. కొంచెం అలాంటి ఆహ్, ఆహ్, నాలెడ్జ్ అంతా గ్యాదర్ చేసి బాగా ఆహ్, పర్ఫెక్ట్‌గా పర్ఫెక్ట్‌గా కాకపోయినా మంచిగా ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేస్తే మనకి ఆహ్, మనకొచ్చే క్రాపే మన ఇంట్లోకి సరిపోయేట్టు ఆహ్, అవుతది.
ఆర్గానిక్ పద్ధతిలో వీరి మిద్దె తోటలో కూరగాయలు, ఆకుకూరలే కాకుండా ఔషధ మొక్కలకు ప్రాధాన్యత ఇచ్చారు నిర్వాహకురాలు శ్రీదేవి. సేంద్రియ పద్ధతిలో సొంతంగా ఎరువుల మిశ్రమం కూడా ఉపయోగిస్తున్నారు. మరి వీరి మిద్దె తోటలో పండుతున్న మొక్కలు, ఉపయోగిస్తున్న ఎరువుల వివరాలు ఆమె మాటల్లో తెలుసుకుందాం.
మిద్దె తోటలో మొక్కలని బట్టి సమయానికి నీరందిస్తే ఎటువంటి ఇబ్బంది తలెత్తదని, మొక్కల కుండీల్లో వాడే కోకోపిట్ వల్ల తేమ శాతం ఉండేలా జాగ్రత్త పడితే చాలని అంటున్నారు. కుటుంబ అవసరాల్ని బట్టి మొక్కలను పెంచే క్రమంలో త్వరగా చేతికొచ్చే ఆకుకూరలు, పండ్ల మొక్కలతోనే తమ అవసరాలు తీరుతాయంటున్నారు శ్రీదేవి. ఇంటి పంటల వల్ల ఆర్గానిక్ ఉత్పత్తులు పొందటమే కాకుండా మన ఇంట్లో పిల్లలకు పండించుకునే ఆహారంపై ఒక అవగాహన కలుగుతుందని అంటున్నారు.
ఇది మా ఇంట్లో ఉన్న చిన్న వేప చెట్టు. ఆ వేప చెట్టు అంటే అందరం మనం వృక్షాలు అనుకుంటాం గానీ నేను చిన్న కుండీలో వేశాను. మంచిగానే పెరుగుతుంది. వేప పుల్లలు కూడా నేను యూజ్ చేస్తా ఉంటాను టీత్ క్లీనింగ్‌కి అదీను. ఆహ్, ఇంకా ఆహ్, వేపాకులు కూడా యూజ్ చేస్తాం బాగా. ఎప్పుడైనా హెయిర్ ప్యాక్‌గా వాడాలన్నా, ఏమన్నా డాండ్రఫ్ ఉన్నా అలా కూడా ఆహ్, బావుంటదని చెప్పి పెట్టాను. ఇవన్నీ నేరేడు చెట్లు. లాస్ట్ నేరేడు సీజన్‌లో నేరేడుకాయలు తినేసి ఇందులో వేసామన్నమాట. చిన్న విత్తనాల నుంచి సీడ్ ఇలా మొక్కలొచ్చాయి. ఇంక ఇప్పుడే ట్రాన్స్‌ప్లాంట్ చేద్దాము. కొన్ని మొక్కలైనా కొన్ని ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. ఇది దోసపాదు ఇప్పుడే మొదలైంది, పెరుగుతుంది. ఇది చిన్న నిమ్మ చెట్టు చూస్తున్నారు కదా! లాస్ట్ సమ్మర్‌లో చాలా నిమ్మకాయలు కాసినాయి. ఎన్ని కాసాయో. ఇవి ములగ చెట్లే. ములగ ఆకు కోసమనే పెంచుతున్నాము. ఇంకా కాయలైతే రాలేదు ఇప్పుడు వరకు. కానీ ఆకులు మాత్రం బాగా వాడుతున్నాము. అన్నిట్లో ఆహ్, డ్రైగా వాడతాము, వెట్‌గా వాడుతున్నాము. ఆహ్, ఫ్రూట్స్ మొక్కలు కొనుక్కునేటప్పుడు ఆహ్, ఆల్రెడీ మూడు, నాలుగు ఇయర్స్ ఉన్న మొక్కలు కొనుక్కుంటే మీకు ఇమ్మీడియేట్‌గా క్రాప్ వచ్చేస్తది వన్ ఇయర్‌లోనే. అలా కాకుండా చిన్న మొక్కలు కొనుక్కుంటే అయి పెరగడానికే టైం పడుతది. కొంచెం ఎక్కువ రేట్ అయినా కానీ ఆహ్, కాస్త ఆల్రెడీ ఆహ్, కొంచెం మూడు, నాలుగు ఇయర్స్ ఏజ్ ఉన్న మొక్కను కొనుక్కుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఇది సొరపాదు ఇప్పుడే పైకి పాకుతుంది. ఇది తీగజాతి మొక్క కాదు కాబట్టి పైకెళ్తే మంచిగా పైన అల్లేసుకుంటదని చెప్పి ఇట్లా తాడు కట్టాము. ఆహ్, ఆహ్, లాస్ట్ ఇయర్ అంతకుముందు పెట్టినవి కూడా అలాగే మంచిగా పైకెళ్ళిపోయి కాస్తా ఉండేయి కాయలవన్నీ.
ఇదేమో అవకాడో మొక్క. అవకాడో సీడ్ వేస్తే వచ్చింది. ఇంకా ఇంకా చిన్న మొక్కే, కానీ కొంచెం టైం పడుతుంది, కాకపోతే మంచిగా పెరుగుతుంది. తీగజాతి మొక్కలన్నీ పాకడానికి ఈ మధ్యనే టూ టూ మంత్స్ బ్యాకే ఈ పందిరేసాము, ఐరన్ పందిరిలాగా. అంతకుముందు చెక్కతో ఉండేది, అది టెంపరీ సెటప్ లానే ఉండేది. కానీ ఐరన్ పందిరి ఉంటే టెం ఇంకా పర్మనెంట్గా ఉంటుంది. మనం కావాలంటే పైన షేడ్ నెట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇంకేమైనా చేయాలన్నా చేయొచ్చు. ఇది సుమారుగా ఇరవై ముప్పై వేలు దాకా అవుతుంది ఏమో. దాని అంటే సైజుని బట్టి కూడా మనం చిన్న సైజులో చేయొచ్చు, పెద్ద సైజులో చేయొచ్చు. కొంచెం అన్ని తీగజాతికి బాగా సపోర్ట్ ఇస్తుందని చెప్పి కొంచెము పెద్దగానే చేయించాము. ఇక్కడ ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అన్నీ ఎక్కువ రోజెస్, ఇంకా కనకాంబరాలు, ఇంక కొంచెం ఇటువైపు వస్తే సన్నజాజులు, విరజాజులు ఇవన్నీ ఉన్నాయి. పూజకు వాడుకోవచ్చు, మనం డెకరేషన్కి వాడుకోవచ్చు. వంకాయలు మామూలు వంకాయలే, రెగ్యులర్ వంకాయలే. వెజిటబుల్స్ పెట్టినప్పుడు వాటికి పాలినేషన్ అయ్యేట్టు ఫ్లవర్స్ కూడా పెట్టుకోవాలి. ఓన్లీ వెజిటబుల్స్ పెడితే మనకి ఎస్పెషల్లీ ఇలాంటి తీగజాతి మొక్కలు పెట్టినప్పుడు వాటికి పాలినేటర్స్ ఉండాలి కదా. సో మన దగ్గర ఫ్లవర్స్ ఉంటే చక్కగా గార్డెన్లా ఉంటుంది, పాలినేషన్కి కూడా యూజ్ అవుతుంది. ఈ అరటి మొక్క పెట్టి ఆల్మోస్ట్ నేను అనుకోవడం సిక్స్ మంత్స్ దాటింది. ఇంకా గెల రాలేదు, కాకపోతే మంచిగా పెరుగుతుంది. చిన్న టబ్లోనే ఉంది. మేము కూడా అనుకుంటున్నాము వస్తుందా టబ్లో అరటి చెట్టు గెల వస్తుందా అని, కానీ అందరూ వస్తుందని చెప్పారు. వెయిట్ చేస్తున్నాం గెల కోసం. ఇంకా అవి కాకుండా కొన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ జేడ్స్ అవి కూడా పెట్టాను, బోన్సాయిస్ ఉన్నవి. ఈ జేడ్స్ కూడా బాగుంటాయి చక్కగా మనకి. ఇది లోటస్ పాండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడే ఒకటి వస్తుంది ఇక్కడ. ఇది వచ్చిన తర్వాత మనకి ఆ కలవ పూలు చాలా బాగుంటాయి, ఎంత అందంగా ఉంటుందో. దోమలు వస్తాయి అలా ఏం అనుకోకర్లేదు, చిన్న ఫిష్ ఉంటే అవి తీసుకొచ్చేసాము. సో దోమలు ఇబ్బంది కూడా ఏముండదు. మా గార్డెన్లో మా ఫ్రెండ్స్ ఈ చిన్న ఇల్లు కూడా పెట్టుకున్నాయి. స్క్విరల్ స్క్విరల్స్ ఉంటాయి అన్నమాట దీనిలో. మీకు చూస్తే అది చిన్న వాటి గూడు కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది బోన్సాయి, ఇది మా చిన్న పాప కొనుక్కుంది, దీనికి పేరు కూడా పెట్టింది, వచ్చి దాంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది టూ థౌజండ్ రూపీస్ అయింది బోన్సాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. మంచిగా పెరుగుతుంది చక్కగా. మేము తెచ్చుకున్నప్పుడు ఇంతే ఉండింది, చిన్న మొక్క. మేము తెచ్చి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇంకొక బోన్సాయి ఉంది, అదైతే అంత రేటు ఉండదు. ఈ బోన్సాయి అయితే తక్కువ రేటే ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు దాదాపు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఇది ఇండిగో ప్లాంట్. నేను ఇంతకుముందు చెప్పాను కదా, హెయిర్ కలరెంట్లా ప్లస్ మనము ఫ్యాబ్రిక్స్కి కూడా కలరెంట్గా యూస్ చేస్తారు ఇండిగో లీవ్స్. అది ఈ చెట్టు. ఇది ఇంకో బోన్సాయి ప్లాంట్. ఇవి కాకుండా ఈ పక్కన చిన్న పాట్స్ ఉన్నాయి కదా, పాప యాక్చువల్లీ సమ్మర్ బ్రేక్లో అప్పుడు ఈసారి అంతా లాక్డౌన్ టైంలో ఇంట్లోనే ఉండడం వలన ఏదో ఒక యాక్టివిటీస్ అట్లా చేస్తూ ఉండేవాళ్ళము. ఇవి మామూలు పాటరీలో పాట్స్ తీసుకొచ్చి కలర్స్ వేసి ఇట్లా డిజైన్స్ అవన్నీ చేసింది పాప. ఒక చిన్న గార్డెన్ స్టార్ట్ చేసామంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపించడం మొదలు పెడతారు. వాళ్ళకి ఏం చేయాలనిపిస్తే వాళ్ళు కూడా చేస్తారు, మనకి హెల్ప్ కూడా చేస్తారు. ఫస్ట్ కాంపోస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తా ఇట్లానే ఇంటర్నెట్లో చూస్తే మన ప్లాస్టిక్ పాట్స్ కన్నా మన రెగ్యులర్ మట్టి కుండల్లో కాంపోస్టింగ్ బాగా అవుతుందని చూశాను. ఇంకా అందుకని చిన్న కుండలు కొని కాంపోస్టింగ్ స్టార్ట్ చేసాము. ఏం లేదు, మన ఇంట్లో వచ్చిన వేస్టేజ్ ఇవి కలిపేసి కుండలో పెట్టేయడమే. రోజు వీలైతే రోజు ఆరు రెండు రోజులకి ఒకసారైనా మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, అంతే కాంపోస్ట్ రెడీ అయిపోతుంది. దాదాపు ఈ ఇప్పుడు ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి తొందరగా రెడీ అయిపోద్ది కాంపోస్టు. ఇదే దీని నుంచి మనము ఎరువు తయారు చేసుకుని మొక్కలకేస్తే చాలా బలం. కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అక్కర్లేదు. మనలో చాలామంది కాంక్రీట్ జంగల్స్లోనే ఉంటున్నాం, ఎందుకంటే హై రైజెస్ బాగా పెరిగిపోతున్నాయి కదా. ఎంత చిన్న గా గార్డెన్ అయినా కానీ పెద్ద గార్డెన్ అయినా కానీ మీకున్న ప్లేస్ని బట్టి ప్లాన్ చేసుకుని వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయినా మీకున్న బాల్కనీస్లో టెర్రస్లో యాడ్ చేస్తే మీ ఫ్యామిలీకి నేచర్ని దగ్గరగా తీసుకొస్తారు. మీకు కూడా ఎక్సర్సైజ్ ప్లస్ ఎంత రిలాక్సేషన్ ఉంటుందో అది మాటల్లో చెప్పలేను. మీకు మీరుగా చేస్తేనే మీరు ఆ అనుభవము ఆ అనుభూతి పొందుతారని అనుకుంటున్నాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.